ఫ్రెండ్స్, ఇక్కడ గంగాధర డిల్లీ బజార్ అంటారు. ఇక్కడ చౌరస్తా నుండి ఇట్లు ఒక సందులో ఉంటుంది ఇది. ఇక్కడ A to Z all ladies emporium all items లభిస్తాయి.
Rice, plastic,
ఇక్కడ చూడండి, ఏదైనా లేడీస్ ఎంపోరియం, హోమ్ ఇంట్లోకి సంబంధించిన వస్తువులు ఏవైనా కానీ చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఇక్కడ దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటారు అర్రి అన్న షాప్ను ఒకసారి విజిట్ చేసి చూసుకోర్రి. మీకు కావాల్సిన ఏమైనా కానీ తీసుకోర్రి. ఇక్కడ చూడండి షాప్, టెడ్డీ బేర్స్, చిన్నపిల్లలు ఆడుకునేటివి అన్న ఇవి,
rice,
toys,
plastic jewellery.
Plastic డబ్బాలు, ఇంకా చాలా చాలానే ఉన్నాయి కదా ఐటమ్స్ అయితే.
ఇంకా అయిపోయిందండి, బాగానే ఉంటుంది.
స్టాక్ తగ్గిందా
మళ్ళీ వస్తాయి కానీ
ఏనా? చిన్న పిల్లలకు సంబంధించిన టాయ్స్ మొత్తం ఇవన్నీ, ఈ సెక్షన్ మొత్తం ఇదేనా? ఓకే మరి చెప్పు, మరి మీ షాప్ గురించి చెప్పు ఇక నువ్వే.
ఏమంటారన్నా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా షాప్ వచ్చేసి గంగా ఎక్స్ రోడ్లో ఉంటుంది, ఢిల్లీ బజార్. 10 రూపాయల నుండి ఏ వస్తువైనా 1000 రూపాయల వరకు ఉండగలేదు. ప్రతి ఒక్క ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. టైస్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ కానీ అన్ని రకాల వస్తువులు లభించును. ఎనీ టైం షాప్ ఓపెన్ చేయబడుతుంది. పొద్దున మార్నింగ్ టైం 9 to 9 దాకా, 9 AM to ఇక్కడ
9 AM to
9 PM దాకా షాప్ ఓపెన్ చేయబడుతుంది.
9 PM.
ప్రతి ఒక్కరు వచ్చి ఏ అవసరం
మీకు ఇంట్లో కావాల్సిన వస్తువులు తీసుకోరని చెప్పు.
మీకు ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఒక్కటి లభించును. అందరూ రేటు కూడా అవైలబుల్గా ఇవ్వబడును. వచ్చి తీసుకెళ్ళగలరు.
ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తావా మరి?
91 డబ్బు అన్నీ కట్ చేసుకోవచ్చు మన రికార్డు కానీ
చేసుకో. అయ్యో మాట్లాడు మంచిగా. ఎడిటింగ్ అంటే ఇక కొంచెం
నువ్వు మళ్ళీ కట్ చేయి, మళ్ళీ పడుతుంది ఫస్ట్ నుంచి.
ఫొటోస్ చూడండి ఫ్రెండ్స్, దేవుళ్ళ ఫొటోస్ కానీ చాలా చాలా ఇక్కడ లేనిదంటూ లేదు ఫ్రెండ్స్, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అన్న చాలా తక్కువ ధరలో మీకు ఇస్తాడు ఏదైనా.
ఒక 2 నిమిషం పడుతుంది, అవసరం లేదు బాగా.
ఇక్కడ ప్లేట్స్,
ఇవి చూపెట్టు అంతే.
కప్స్.
మా షాప్ వచ్చేసి గంగా ఎక్స్ రోడ్లో ఉన్నది. ఏ వస్తువైనా 10 రూపాయల నుండి 1000 రూపాయల వరకు ఉంటుంది. అన్ని ఐటమ్స్ తక్కువ రేట్లో లభించును. మన షాపు వచ్చేసి ఇది ఇప్పుడు 8 ఇయర్స్ అవుతుంది పెట్టి. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ చీప్ అండ్ బెస్ట్గా అమ్మబడుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి మీకు నచ్చిన ఐటమ్స్ తీసుకెళ్ళగలరు. మన దగ్గర జ్యువెలరీ, ప్లాస్టిక్, టైసు అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉండబడును.